By integrity, innovation, compassion, and courage. To serve the Republic does not require a uniform or a title, it requires character. As we continue this historic period and ceremony, let us remember that every generation has a role to play in preserving the Republic. The freedom fighters gave us independence, the framers gave us constitution. It is now our duty to give future generations a stronger, fairer, and more united India. On this Republic Day, let us renew a collective pledge, not merely to celebrate the Republic, but to live by it. Let us honor the Constitution not only with words, but with actions. Let governance be guided by justice, leadership with humility, and citizenship by responsibility. May our Republic continue to stand firm, resilient in the face of challenge, inclusive in spirit, and unwavering in its commitment to democratic values. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కొని కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది హార్టీ వెల్కమ్ సార్

గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హస్ అరైవ్డ్ అట్ దిస్ ప్రెమిసెస్ హార్టి వెల్కమ్ సర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఐటీ శాఖ మాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇతర ఉన్నతాధికారులు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు within a short while today's chief guest and esteemed governor of andhra pradesh sri abdul nazir ji కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు యవత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని పొంపి దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా భారతమాతకు జే జేలు పలికేలా చేయాలన్న దీక్ష కసి పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మన కంకణ కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు

Sri K. Vijayanand, IAS, Chief Secretary to Government of Andhra Pradesh. Sri Harish Kumar Gupta, IPS, Director General of Police of Andhra Pradesh. Sri J. Shamal Rao, IAS, Principal Secretary to Government. Srimati Mati B. Rajkumari, IPS, IGP APSP Battalions. Srimati Mati A. M. Thameem Ansaria, IAS, Collector and District Magistrate. Sri Vakal Jindal, IPS, SP Guntur. Dr. T. Mohan Rao, Director of Protocol, GAD AP Secretariat. Honorable Governor is requested to unfurl the national flag. ఆల్ ది స్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు స్టాండ్ అండ్ ఆఫీసర్స్ ఇన్ యూనిఫామ్ టు సెల్యూట్ జాతీయ పతాక ఆవిష్కరణతో జాతీయ గీతాలాపన జరుగుతుంది ప్రేక్షకులంతా లేచి నిలబడవలసిండిగా యూనిఫామ్ లోని అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి ఆనరేబుల్ గవర్నర్ ఇస్ రిక్వెస్టెడ్ టు అన్ఫాల్ ది నేషనల్ ఫ్లాగ్ बाजू शस्त्र करेगा